Hello everyone, welcome to Shweta's kitchen. ఈరోజు నేను ఒక మంచి వంటకాన్ని మీకు పరిచయం చేయబోతున్నానండి. ఇది తెలంగాణలో ఉన్నామంటే చాలామందికి తెలిసే ఉంటుంది. ఇది తెలంగాణ స్పెషల్ వంటకం. చూడండి, ఇదేంటి అంటే సొరకాయ గారెలండి. మనకు చాలా చక్కగా ఈజీగా చేసుకోవచ్చండి సొరకాయ గారెలు అనేవి. మనము ముందుగా మనం ఈ సొరకాయను ఇలా మనము మొత్తం ఇలా గుజ్జు అందులోని లోపల గుజ్జునంతా కూడా తీసుకోవాలండి. అందులో మనం ఈ ముఖ్యంగా ఇవేంటి మనం అందులో గింజలు ఉంటాయి కదండి, కాస్త ముదిరింది అయితే కనుక అందులో ఇవి గింజలు లేకుండా చూసుకోవాలి. ఈ సొరకాయ మంచిగా చలవ చేస్తుంది అంటారండి మనకు. చూడండి, ఇలా మొత్తం మనం ప్రిపేర్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో మనము ఇందులో ఏవి చిన్న చిన్న ఏవి ఉండకుండా చూసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనకు తగినంత పచ్చిమిర్చి, కొంచెం మనం ఎలాగో ఎక్కువనే తింటాం కాబట్టి కాస్త ఎక్కువ వేసుకోవాలి. అలాగే ఉల్లిగడ్డలు, కొత్తిమీరకు కూడా వేసుకోవాలి. ఇవి కొత్తిమీర కాస్త ఎక్కువ ఉంటే మనకు టేస్ట్ చాలా మంచిగా వస్తుంది. జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఉప్పు, నువ్వులు. మనకు నువ్వులు ఉంటే ఏంటంటే కాస్త క్రిస్పీ క్రిస్పీగా మంచిగా టేస్ట్ ఉంటుంది. అలాగే మనం ఇప్పుడు ఈ బియ్య పిండిని వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. ముఖ్యంగా ఇందులో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి అంటే వాటర్ అనేది అస్సలు వేసుకోకూడదండి. ఏదైతే ఆ సొరకాయలో వాటర్ అది ఉందో కంటెంట్, వాటర్ కంటెంట్ ఉంటుంది కదండి, ఆ వాటర్ కంటెంట్తో మాత్రమే మనం ఇది మొత్తం కూడా మిక్స్ చేసుకోవాలి. వాటర్ అనేది మనం అస్సలు కూడా కలుపుకోవద్దు. వాటర్ కలుపుకుంటే ఏంటి అంటే కొంచెం ఆ గారె అనేది మనకు గట్టిగా వస్తుందండి. ఇలా వాటర్ లేకుండా మనం ఇందులోనే ఆ పిండి అనేది మనం చూసుకుంటూ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలన్నట్టు. చూడండి, ఇలా ఉంది కదా. ఇందులో ఇంకాస్త పిండి అనేది మనకు పడుతుందండి. ఇంకొంచెం పిండి కూడా మనం వేసుకోవచ్చు అందులో. ఇలా మనకు ఎంత ఆ సొరకాయ గుజ్జులో ఎంత పిండి అయితే పడుతుందో మనం అంత పిండి మాత్రమే కలుపుకోవాలన్నట్టు. చూడండి, ఇలా మంచిగా కలుపుకోవాలి మొత్తం అన్నీ మిక్స్ అయ్యే విధంగా. అలాగే ఇందులో కాస్త కొత్తిమీర పౌడర్ కూడా వేసుకోవాలండి. ధనియా పౌడర్ అంటారు కదా, అది కూడా కొంచెం వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇది రెడీ అయింది కదండి. ఇంకో టూ మినిట్స్ మనం ఆయిల్ హీట్ అయ్యే వరకు అది అలా ఉంచుదాం. ఇప్పుడు ఫస్ట్ మనం ఆయిల్ హీట్ అయిందో లేదో ఒక్కసారి చెక్ చేసుకుందాం. ఆయిల్ హీట్ అయింది అంటే మనం ఇంకా గారెలు వత్తుకొని అందులో వేసుకోవచ్చండి. ఇవి చాలా క్రిస్పీగా మంచిగా ఉంటాయండి టేస్ట్. ఈవినింగ్ స్నాక్స్ లాగా స్నాక్స్ టైంలో మంచిగా తినచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చాలా చక్కగా ఉంటాయి, ఈజీగా చేసుకోవచ్చండి. ఒక్క సొరకాయ గీకడం ఒక్కటే మనకు కాస్త కష్టం, కానీ మంచిగా చేసుకోవచ్చు. నువ్వులు కూడా మనకు మంచిగా తగులుతూ ఉంటాయి, కాస్త క్రిస్పీ క్రిస్పీగా చాలా చక్కగా ఉంటాయండి తినడానికి. ఉండడం కూడా ఒక టూ డేస్ మంచిగా నిల్వ ఉంటాయి, టూ ఒక ఫైవ్ డేస్ వరకు బాగానే ఉంటాయండి. చిన్నప్పుడు ఈ సొరకాయ ఇప్పుడు సేమ్ ఇదే అండి. ఈ గారెలు ఇట్లా ఒత్తుకునే వాళ్ళు కదా, ఈ ఒత్తుకున్న గారెల్ని ఎండలో ఆరబెట్టేవాళ్ళండి. అప్పుడు వడియాలు అని అట్లా అంటారు కదండి, ఎండలో అలా పెట్టేవాళ్ళు. కొంచెం అవి ఎండినాక మళ్ళీ అప్పుడు ఈ గారెల్ని మనం వడియాలు ఎలాగైతే కాల్చుకుంటామో అలా కాల్చుకునేవాళ్ళండి. అమ్మమ్మ నానమ్మ వాళ్ళు అలా చేసేవాళ్ళు. అలా కూడా ఒకసారి ట్రై చేయండి మీకు వీలైతే. కానీ అందులో నువ్వులు చాలా ఎక్కువ ఉండాలండి, ఈ క్వాంటిటీ కాదు, చాలా ఎక్కువ ఉండాలి. అండ్ ఉల్లాకు ఇది కొంచెం తక్కువ నుంచి కొత్తిమీర అవి ఎక్కువ, నువ్వులు చాలా ఎక్కువగా ఉండాలి అందులో క్వాంటిటీ అనేది. అలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. చూడండి, ఇప్పుడు ఇవి మనకు మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం తక్కువ హీట్లోనే మనం ఇవి తక్కువ ఫ్లేమ్లోనే, ఫ్లేమ్ అనేది చాలా తక్కువ ఉండాలి, లేదు అంటే ఫస్టే ఎర్రగా మాడిపోతాయి, ఇంకా లోపల అనేవి పచ్చి పచ్చిగా వస్తాయి. సో తక్కువ ఫ్లేమ్లో మనము గోలించుకున్నాం అనుకోండి, మంచిగా రెడ్ కలర్ వచ్చే వరకు ఇవి మనం గోలించుకోవాలి. చూడండి, అవి కలర్ చేంజ్ అవుతున్నాయి కదా, అలా మంచిగా. కానీ ఈ సొరకాయ గారెలు మాత్రం చాలా టేస్టీగా ఉంటాయండి. మన తెలంగాణ వంటకాలు సర్వపిండి అంటే అదే అండి, గంజిపిండి అంటారు కదా, అది కానీ సొరకాయ గారెలు కానివ్వండి, అలాగే ఇంకా మా నానమ్మ చేసేది గోళాలు అని, అంటే అన్నీ పప్పులతోని మిక్స్డ్గా ఒకటి కర్రీలాగా వెజ్ కోఫ్తా కర్రీ అలా ఉంటాయి కదండి, అలా ఒకటి చేసేది. ఆ కర్రీ కానీ చాలా టేస్టీగా ఉంటాయి. మన తెలంగాణ వంటకాలు ఏవైనా కూడా చాలా మంచిగా అనిపిస్తాయండి నాకైతే. చూడండి, మంచి రంగు వచ్చింది కదండి. ఇప్పుడు వీటిని మనం తీసేసుకుందాం. ఇంకా ఇది మనకు కాస్త పెరుగులో కూడా బాగానే ఉంటుంది. పెరుగులో నాకైతే పెరుగులో ఇష్టం అండి, పెరుగులో తినడం. అలాగే పల్లి చట్నీ కానీ టమాటా చట్నీలో కానీ కూడా చాలా చక్కగా ఉంటుంది, మనము ఈజీగా తినేయచ్చు. చూడండి, మంచి కలర్ ఎంత చక్కగా కనిపిస్తున్నాయి చూడండి. చూస్తూనే మనకు తినాలనిపిస్తుంది కదండి, చాలా చక్కగా ఉంటాయి. ఇలా మనం ఆయిల్ కాస్త అందులో పడ్డాక ఇప్పుడు ఇందులో వేసుకుందాం. ఇప్పుడు ఇలాగే మనం మిగతావి కూడా చేసేసుకోవాలి ఇంకా అన్నీ కూడా. కానీ ఈ వంటకాలు మాత్రం చాలా చక్కగా ఉంటాయండి. ఏవైనా మనం పురాతన కాలంలో మన అమ్మమ్మలు వాళ్ళ కాలంలో చేసిన వంటకాలు చాలా చక్కగా హెల్తీ, ఎంతో హెల్తీ అండి. ఇప్పుడు మనం తినే వంటకాలన్నీ కూడా ఇంత హెల్తీగా అసలు లేవండి. ఇప్పుడు ఏవైనా బ్రెడ్ అవి ఇవి అని ఫాస్ట్గా అయిపోవాలని మ్యాగీ ఇవి తింటున్నాం కదండి. అప్పుడు చేసుకున్న వంటకాలు మాత్రం చాలా టేస్టీగా చాలా చక్కగా ఉంటాయి. హెల్త్కి, ముఖ్యంగా హెల్త్కి చాలా మంచివండి అప్పుడు చేసుకున్న వంటకాలన్నీ కూడా. ఇలా ఒక్కసారి ఆయిల్ అనేది మ్యాక్సిమం పట్టదు, కాకపోతే కొంచెం స్మాల్ ఏదైనా క్వాంటిటీ ఆయిల్ ఉన్నా కూడా ఇలా టిష్యూ పేపర్లో వేసుకుంటే అంత ఆయిల్ కూడా పోతుందండి మనం.
చూడండి, ఇవి కూడా మనకు కలర్ చేంజ్ అవుతున్నాయి కదండి. అలా మనం కలర్ చేంజ్ అవుతుండగానే మనం వాటిని ఏంటి అంటే ఇంకా మంచి బ్రౌన్ కలర్ అలా వచ్చాకనే తీసుకో తీసేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఏంది అంటే లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే ఏంటి అంటే మనకు లోపల కూడా అలా మొత్తం పచ్చి పచ్చి అనేది ఉండదు అన్నట్టు మంచిగా గోలుతాయి అన్నీ మొత్తం. చూడండి ఎంత చక్కగా కనిపిస్తున్నాయండి, చూడడానికి కూడా కలర్ఫుల్గా మంచిగా. అందులో కొత్తిమీర అది ఎక్కువ వేసాం కదండి, చాలా చక్కగా కనిపిస్తున్నాయి. నేను పల్లి చ టమాటో అండ్ పల్లి చట్నీ, మిక్స్డ్ చట్నీ దాంతో సర్వ్ చేసుకుంటున్నాను. ఈ లడ్డూలు కూడా చాలా చక్కగా ఉంటాయండి. మరో వీడియోలో మీకోసం ఇవి లడ్డూలు కూడా చేసి పెడతాను. ఇవి ఏంటి అంటే శనగపిండి బేసన్ దాంతో చేసిన లడ్డూలు అండి. Please subscribe my channel for more video.